25వ మంత్రం ఇప్పుడు ఆత్మ యొక్క మహత్వం గురించి చెప్తాడనమాట. ఇది మనం అర్థం చేసుకున్న కొద్దీ ఏంటంటే దీన్ని మనం బాగా ఎప్పుడు కూడా దాన్ని మననం చేస్తూ ఉండమని అంటాడనమాట. సో 25వ మంత్రం ఒకసారి మనం అనుకుందాం. యస్య బ్రహ్మచ
యస్య బ్రహ్మ చ సత్రం చ ఉభే భవతి ఓదనః
క్షత్రంచ ఉభే భవతి ఓదనః మృత్యురస్యోపసేచనం మృత్యు రస్యోపసేచనం కా ఇత్థ వేద యత్ర సహ వేద యత్ర సహ.
మృత్యు రస్యోపచేతనం కా ఇచ్ఛ వేద యత్ర సహ.
ఇది చాలా విచిత్రంగా ఉంటుంది దీని అర్థం. జ్ఞానము భుజబలము రెండూ ఎవరికి ఆహారంగా ఉన్నవో, మరణం ఎవరికి ఊరగాయ మాత్రంగా, ఊరగాయ అంటే మృత్యు రస్యోపసేచనం అంటే, రస్యోపసేచనం అంటే ఏంటి?
తొక్కు వేసుకుంటుంటాం కదా, తొక్కు
నాలిక మీద నోరు ఊరింపజేసేది ఏది? మనకి పచ్చడి చూడంగానే ఆవకాయ పచ్చడో లేకపోతే ఏదైనా పచ్చడి, లేహ్యం అంటారు దాన్ని సంస్కృతంలో. పచ్చడిని అంటే నాలికకు రాసుకునే దాన్ని పచ్చడి అంటే. భోజనం నాలుగు రకాలుగా చేయమంటారు: భక్ష్యం, భోజ్యం, చోష్యం, లేహ్యం.
లేహ్యం
భక్ష్యం అంటే ఏంటి? ముందర కొరుకుని, మునిపళ్ళతో కొరుకునేది.
కొరుక్కుంటుంది పళ్ళతో కొరుకు
భోజ్యం అంటే ఏంటి? అన్నాన్ని ఇప్పుడు దంతాలతో నవ్వులుతారు. భక్ష్యం, భోజ్యం, చోష్యం. చోష్యం అంటే జుర్రుకుని తాగేది, చారు లాంటిది. ఇప్పుడు చూడండి మజ్జిగ చారు లేకపోతే ఏదైనా అనేది తీసుకుంటే జుర్రుకుని తాగేదాన్ని చోష్యం. లేహ్యం అంటే ఏంటి? నాలికకు రాసుకునేది.
రాసు
చట్నీ మనం ఫస్ట్ చూడంగానే ఇట్లా చూసుకుంటాం కదా ఎంత బాగుందో, దాని మీద నాలిక నోరు ఊరినట్టు తేనె లాంటివి ఇట్లా నాలికకి ఇట్లా రాసుకుంటాం చూడు, దాన్ని లేహ్యం అంటారు, లేహ్యాలు అంటారు అనమాట.
తేనె అట్లాంటివి తీసి
సో ఇక్కడ మృత్యు రస్యోపసేచనం అంటే ఏంటి ఇక్కడ ఈ అని ఈ అర్థం పూర్తిగా చెప్పిందో చెప్తా. జ్ఞానము భుజబలము రెండు ఎవరికి ఆహారంగా ఉన్నవో, మరణం ఎవరికి ఊరగాయ మాత్రంగా ఉన్నదో. అంటే మరణం అనేది ఒక ఆటగా ఎవడు పరిగణించగలడో, ఒక చిన్న ఊరగాయ తిన్నంత రుచిగా ఎవడు ఆహ్వానించగలడో మరణాన్ని. ఇప్పుడు మనం బతకడానికి ఎంతో ఇష్టంగా బతుకుతున్నాం కదండి, అదేవిధంగా మరణించటం అంటే శరీరాన్ని వదిలేయటం కూడా అంతే ఇష్టంగా ఎవడైతే చేయగలుగుతాడో. ఇప్పుడు మంచి ఊరగాయ తీసి మూత తీయంగానే మనకేంటి, అబ్బా ఎప్పుడు వేసుకుందామని ఒక రుచి, ఒక టేస్ట్ కలుగుతుంది కదా. అదేవిధంగా మరణానికి కూడా సమాయుత్తమై రెడీగా ఉన్నావయ్యా నువ్వు, ఎప్పుడు నీదే నా ఆట, ఇదొక ఆట నాకు అంతే అని ఎవడైతే ఊరగాయలాగా తీసుకోగలుగుతాడో, మాత్రంగా ఉన్నదో అది ఎటువంటిదని, అది ఊరగాయ మాత్రంగా ఉన్నదో అది ఎటువంటిదని ఎవరు తెలుసుకోగలరు అంటే ఇది ఒక విచిత్రంగా ఉంటుంది. ఇక్కడ మీకు ప్రతిపదార్థం చెప్పిన తర్వాత నేను అర్థం మళ్ళీ విడిగా చెప్తా. యస్య ఎవరికి, బ్రహ్మచ అంటే బ్రహ్మజ్ఞానము, క్షత్రంచ భుజబలము, ఉభే రెండు, ఓదనః ఆహారంగా భవతః ఆహారంగా భవతః అంటే ఏంటి ఇక్కడ? ఎవరికి బ్రహ్మజ్ఞానము క్షాత్రము అంటే ఎప్పుడైతే బ్రహ్మజ్ఞానం వస్తుందో వాళ్ళకి ధైర్యం వస్తుంది. ఎందుకంటే లోపల పరమాత్మ నెలకొని ఉన్నప్పుడు మనకి ఇంకా భయం దేనికండి? మనకి అపమృత్యు అనేది జరగటానికి వీల్లేదు. ఎందుకంటే జరిగిందంటే ఆయన లోపల మన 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 మరణానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాం కాబట్టి ఇంకా దాని గురించి దిగులు లేనటువంటిది. ఆహారం అంటే క్షాత్రం అంటే ఏంటి? ఒక ధైర్యము. క్షాత్రం అంటే భుజబలం అని అనొచ్చు, ఒక ధైర్యం అనమాట. ఎస్, నేను ఆ పరమాత్ముడిలో ఉన్నాను, ఆ పరమాత్ముడు నాలో నెలకొని ఉన్నాడు, నాకు ఎటువంటి ఆపద రాదు, నన్ను రక్షించే పరమపురుషుడు లోపల ఉన్నప్పుడు నేను ఇంక దేనికి భయపడాలి అనేటటువంటి దానిని అంటే బ్రహ్మజ్ఞానాన్ని ఆహారంగా భుజిస్తూ ఉంటాడు. ఆహారంగా భుజించటం అంటే ఏంటి? ఎప్పుడు నిరంతరము ఆ జ్ఞానంలో తేలియాడుతూ ఉంటాడనమాట. దాన్ని సంతోషంగా అనుభవిస్తూ ఉంటాడు. అబ్బాయి ఇవాళ నాకు ఇంత మంచి దర్శనం అయింది, లేకపోతే ఆ పరమాత్మ నాకు ఇన్నిసార్లు చక్కగా దర్శనం ఇచ్చాడు, లేకపోతే ఈ విధంగా నన్ను కాపాడుతూ ఉన్నాడు, ఒక ఆపద కలిగింది, ఆపద నుంచి మనం రక్షింపబడంగానే ఆ పరమాత్ముడు నన్ను కాపాడాడు, ఆయన ఉన్నాడు అని చెప్పి ఒక నిష్టలో. ఓదనః అంటే బ్రహ్మజ్ఞానము, అభయం. అభయం అంటే భయం లేకుండా ఉండటం, రెండు ఆహారంగా భవతః అవుతుందో అంటే ఇవి రెండు ఆహారం. మనం అన్నిటికంటే సంతోషంగా ఇప్పుడు మనం తినటానికి కూర్చుంటాం. సరే, మనకి ఇష్టమైన పదార్థం లేనప్పుడు కానీ జనరల్గా తినటానికి, నిద్రించటానికి, వీటన్నిటికీ మనకి చాలా సంతోషంగా అనిపిస్తుంది. యస్య ఎవరికి మృత్యు మరణం ఉపసేచనం ఊరగాయగా ఉన్నదో, ఊరగాయ ఎంత ఇష్టంగా ఉన్నదో, మరణం అనేది ఏమాత్రం దిగులు లేకుండా దానిని ఎంతో శాంతంగా ఎంతో సంతోషంగా ఆహ్వానించటంగా సిద్ధంగా ఉంటాడో, సహ అది ఎత్ర ఎక్కడ ఉన్నది, ఇత్థ ఈ విధంగా కహ ఎవరు వేద తెలుసుకుంటారు.
ఆహ్వానించడానికి సిద్ధం. ఆహ్వానం.
అది ఎక్కడ ఉన్నది అంటే ఏంటంటే ఇక్కడ ఒక అంటే ఈ మరణం యొక్క రహస్యము నీ యొక్క శరీరములో ఎక్కడ ఉన్నది అని తెలుసుకుని, మరణ రహస్యాన్ని తెలుసుకుని దాని యందే నెలకొని దాని యందే ఆటలాడుతూ ఎవడైతే అంటే ఇంకా మృత్యుభయం వాడికి ఇప్పుడు ఎప్పుడూ కూడా ఆ పరమాత్ముడికి చావు పుట్టుకలు లేనివాడు వాడు కాబట్టి అతని ఎందు అంటే ఆ పరమాత్ముడు అంటే ఎవరు? నీవే, నీలో ఉన్నటువంటి అంతరాత్మే పరమాత్ముడు. అంతరాత్మ అంటే లోపల ఈ స్థూల సూక్ష్మ కారణ శరీరాలకు అతీతంగా చిన్మయ రూపంలో వెలుగొందుతున్న ఆ పరమాత్మునిలో ఎప్పుడూ లీనమవుతూ ఆయన దర్శిస్తూ ఆయన ఎందే గురి పెడుతూ ఎవరైతే గురిలోనే ఎవడైతే ఉంటాడో వాడికి ఆ గురి ఎక్కడుందో తెలిసిన వాడు ఎవడైతే ఉంటాడో వేద ఆ గురి తెలిసిన వాడికి మృత్యువు ఊరగాయ లాంటిది అని దీని అర్థం అన్నమాట. అంటే ఇప్పుడు చూడు, దీనికి మనకి చాలాసార్లు మన కథలలో మన ఋషులు, యోగులు, మునులు కూడా ఇటువంటి మృత్యువుని ఎంతో తేలికగా ఆహ్వానించినటువంటి వాళ్ళు ఉన్నారు.